పరిశ్రమలపై ఆదినారాయణ రెడ్డి జులు కైయాసు సున్నపురాయి సరఫరా అటగిల ఇది ఈనాడు పేపర్లో చూశానో నా అండలు కూడా ఇచ్చిన దాంట్లో అదే కాకుండా సాక్షి పేపర్లో ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి జులు ఆగిన అల్టేక్ అని సాక్షి సాక్షి పేపర్లోంచి మన నాదాని నేడు అంట్రాటెక్ ఏ పరిశ్రమ ఎవరు మా పేపర్ అది సైలెంట్ నా సౌండ్ కంటే ఎప్పుడు ఉంది సాయువు అలా అధిష్టానం చెప్తే రష్యన్ పేపర్లు పనులు ఉన్నాయి ఇక్కడ మని ఎద్దుల అధిష్టానం యొక్క ఆలోచనకు సంబంధం లేకుండా కొందరు లోపలి గారి లోపలి పని పైవికారులు యొక్క బ్రాండ్ పనిచేయింది ఇక్కడ ఇక్కడ పరిశ్రమ యొక్క పెట్టుకున్న వాళ్ళు రైతులను అక్కడ పని చేసే కార్మిక వ్యవస్థను దుంగల దుక్కి విద్యా వ్యవస్థను నాశనం చేశారు పొల్యూషన్ చేశారు కనీసం తాగునీరు పట్టించుకోలే విద్యా వ్యవస్థ కూడా పట్టించుకోలే నేను ఒక నివేదిక కలెక్టర్ గారికి ప్లస్ పైన అధిష్టానానికి స్వయంగా పంపించిన ఏమేమి చేశామని మన పేపర్ కటింగ్ మిగతా వాళ్ళకి కూడా నివేదిక రెండు పేజీలు నివేదిక అసలు నేను ఆ సబ్జెక్ట్లో ఉపయోగపడగా జనరల్గా కరెక్ట్గా పన్నెండు ఐదు అయింది పన్నెండున్నర క్లోజ్ చేశాను ఇరవై ఐదు నిమిషాలు ఒకటి రాజకీయాలు అంటే అందరికీ ఉపయోగపడాలి అందులో ఈరోజు ముఖ్యమైన పండుగ ఈస్టర్ ఈస్టర్ పండుగకు ఆ యొక్క ఈరోజు వేసుక్రీస్తు ఆయన తిరిగి సమాధి నుండి బయటకు వచ్చిన రోజు శుభాకాంక్షలు ఈస్టర్ పండుగ సందర్భంగా అందరి ప్రజలకు అదే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి నాలుగవసారి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు మా పార్టీ తరఫున కానీ రాజకీయాలంటే అభివృద్ధి జరగాల సంక్షేమం జరగాల విద్య ఉద్యోగంతో పాటు ఉపాధి జరగాల వసతుల కల్పన జరుగుతా పోతూ ఆస్తుల కల్పన కూడా జరగాల శాంతి భద్రతలు పెరగాలి పరిశ్రమలు రమాల నా యొక్క అభిప్రాయంలో నేను పదే పదే చెప్తాట నాలుగు ఐలు ఒక డబ్ల్యూటీ అని ఒక ఐ అంటే ఇరిగేషన్ పెరగాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగాల ఇన్స్టిట్యూషన్స్ పెరగాల ఇప్పుడు అనబడిన ఇండస్ట్రీ పెరగాల వెల్ఫేర్ పెరగాల ఎంప్లాయ్మెంట్ పెరగాల టూరిజం పెరగాల ఇది ఎంత చక్కగా చేసేది నా గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి దానికి ఒక రఘురామరాజన్ ఆర్బీఐ గవర్నర్ గారు చెప్పిన ఒక చక్కటి మాట ఎవరైతే విదేశాలతో సఖ్యతగా ఉంటుందో ఉంటాడు పట్టణాలకు అభివృద్ధి పథకం పేరుతో అదే కాకుండా జేఎస్ డబ్ల్యూ సిమెంట్ స్టీల్ ఫ్యాక్టరీ కూడా రేట్స్ ఇచ్చాడు గౌరవ ముఖ్యమంత్రి గారు టూరిజానికి జమ్మల టూరిజానికి ఎనభై కోట్లు శాసకీయ పంచు కూడా వచ్చినాయి ఇది అభివృద్ధి విషయం నేను మళ్ళా బ్యాక్టీరియా విషయానికి వచ్చినప్పుడు ఈ బ్యాక్టీరియా వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు రుగ్గుబడినారు మాతో ఎన్నో చెప్పినారు లేదు మేము బ్యాలెన్స్ చేస్తాం మీ స్థానికులకు మీ కార్యకర్తలకు మీ వాళ్ళకు అభిమానులకు ట్రాన్స్పోర్ట్ ఇస్తామన్నారు ఒక దిగు ట్రాన్స్పోర్ట్ పాటు మెటీరియల్ సప్లై ఇస్తామన్నారు ఉద్యోగస్తులకు జీతాలు పెంచుతామన్నారు రేట్లు పెంచుతామన్నారు ఎడ్యుకేషన్ పెంచుతామన్నారు హెల్త్ పెంచుతామన్నారు సిఎస్ఆర్ కాలం కూడా మోసం చేస్తామన్నారు వాళ్ళ నిలువ దోపిడి దానికి కొందరు బాబు నువ్వు ఇష్టం వచ్చిన దోపిడి ఏమన్నా అడుగుతే నేను దుష్ట చేసిన దుష్ట చర్యలను కండించడమే నేరమా అది నా జురుమా మొన్న అదానిది అంట ప్లయాస్ అంట రమ్మనండి ఒక్కొక్కటే నేను భయ అధికారులను స్టేట్ భయ అధికారులను జిల్లా అధికారులను డిమాండ్ చేస్తున్నా నాది తప్పు అయితే నేను రాజకీయాలు దాల్చుకుంటాను ఫ్యాక్టరీ వాళ్ళది తప్పు అయితే ఏం చర్యలు తీసుకుంటారో అధికారులు నిర్ణయించాలి జిల్లా కలెక్టరు జిల్లా ఎస్పీ నేను నాది పైన ఎంక్వైరీ ఓ వెల్కమ్ ఎంక్వైరీ చేసి మా తప్పు ఉంటే నా మీద కేసు పెట్టమని అడుగుతారా మా వాళ్ళ మీద కేసు పెట్టమని అడుగుతారా ఎన్ని తప్పులు చేశారు ఎన్ని రకాల మోసాలు చేస్తున్నారు తప్పు ఎన్ను వారు తమ తప్పులు గారు అన్నట్టు వీళ్ళు ప్లాంట్లో ఉండే హెడ్సు ఇక్కడ రోజు మాని ఎన్నో మద్రాస్ అంటారు వాళ్ళ మేము అల్ట్రాటెక్ అంటారు అల్ట్రాటెక్ అని అను వసంతరావు నా దగ్గరికి వచ్చాడు వాళ్ళ కంపెనీ వాళ్ళు రమేష్ అనే వైస్ ప్రెసిడెంట్ చెప్తాడు మీకు అన్ని వన్ బై వన్ ప్రాసెస్ చేసి మీరు చెప్పబడిన వరకు ఇస్తామని ఒక్కటి వాళ్ళ అన్ని వైఎస్ఆర్ పట్టివలకే పాత సుధీర్ రెడ్డికి పాత ఎమ్మెల్సీ రామ్ సుబ్బారెడ్డికి అవినాష్ రెడ్డి చెప్పిన మనుషులకు మైసూర రెడ్డి తమ్ముడు రెడ్డికి వాళ్ళకి అన్ని పనులు ఒక దిగు చప్పటికుంటాకండి వాళ్ళే కాకుండా వాళ్ళకు బాకీదారులకు ఇప్పుడే చెప్తాను ఏడు పర్సెంట్ పట్టుకొని కమిషన్ పట్టుకొని ఇస్తామని బెదిరిస్తారంట బాకీల వాళ్ళు లొంగుబాటు చేసుకుంటారు ఈ యొక్క ప్రధానంగా ఇన్ని రకాలుగా మోసం చేసే ఈ యొక్క ఏ జవాన్యం ఎవరు చేసినా అదే కాకుండా మీకు అందరికీ తెలుసు లేదో సిమెంట్ రేటు మన స్థానికంగా రేట్ ఎక్కువ మన యొక్క కడప జిల్లాలో రేట్ ఎక్కువ కడప పార్లమెంట్లో రేట్ ఎక్కువ ఎరంగూరులో రేట్ ఎక్కువ జమ్మగూడిలో రేట్ ఎక్కువ పక్కన పోయి కర్నూలు జిల్లాలో తక్కువ పక్కన అన్నమయ్య జిల్లాలో తక్కువ హైదరాబాద్లో పోయి తక్కువ మద్రాసు పోయి తక్కువ ఎంత అని జాన్కట్ చేసే మినిమం నలభై రూపాయలు రేటు తక్కువ సిటీకేట్ ఇంట్ అంతా ఏమనంటే ఏదో మన విధి విధానం అంట ఇదేంటిది మన రోడ్లు పాడవుతానంటే టన్నేజ్ దానివల్ల రోడ్లు పాడైతున్నాయి ఇంత నీళ్లు కారుకుంటా పోతున్నాయి ఏ పారని ఒక మెటీరియల్ బయట తెచ్చేటప్పుడు మొత్తం నీరు కడతా పోతుంటుంది డస్ట్ ఏర్పడుతుంది రోడ్లు పాడైతున్నాయి ఎర్ర కనుక్కోటి ఇక్కడ ఉన్నారు పోలీసుల వల్ల ఎంతమందికి ప్రాబ్లమో పోయి నుంచి పోయి చేస్తారు ఒక్క సిఎస్ఆర్ కాను కూడా కరెక్ట్గా యోగి చూపడంలే అధికారులకు చూపడంలే అంత దొంగ ఇన్ని రకాలుగా యాజమాన్యం తప్పులు చేస్తూ నేనే నేనేందో చురుపు చేసినప్పుడు వాళ్లే తప్పు చేసి అవరేజ్ కోసం వాళ్ళతో లోపాయి కానీ వైఎస్ఆర్ పార్టీతో ఒప్పందం అంటే నేను అడగడం తప్ప మా కార్యకర్తలను కాపాడుకోవడం తప్ప మా ప్రజలను కాపాడుకోవడం తప్ప నేను చేసి ప్రజలు కాపాడాలా లేదా కార్యకర్తలు బాగుపడాలా లేదా ఉద్యోగస్తులకు రాయితీలు ఇవ్వాలా లేదా విద్య పెంచాలా లేదా కనీసము వృక్షాలు పెంచుదామని ఒక ఉద్యోగ పెంచాలి అంటే చెట్లు పెంచే కార్యక్రమం చేయరు ఎత్తు పెంచే కార్యక్రమం చేరు క్యాంటీన్ కూడా ఇవ్వరు లాస్ట్ అందులో ఉండే క్యాంటీన్ కూడా ఇవ్వరు ఒక హాస్పిటల్ సౌకర్యం కూడా లేదు విద్య లేదు హాస్పిటల్ లేదు సిఎస్ఆర్ లేదు చెట్లు పెంచేది లేదు లేబర్ సప్లై లేదు ప్యాకింగ్ లేదు లోడింగ్ లేదు అన్లోడింగ్ లేదు లాట్రేట్ సప్లై లేదు ముగ్గు సప్లై లేదు భయం సప్లై లేదు అంత ఎంప్లాయిమెంట్ కూడా ఎంప్లాయిమెంట్ వాళ్ళు కూడా తీసేసి వాళ్ళల్లో వాళ్ళకి ఒకరు ఎవరైనా సరిపోతే వాళ్ళకి కంపెనీ అపాయింట్మెంట్ లేదు ఇంతవరకు బేట్స్ లేవు డిమాండ్ లెటర్ ఇచ్చి తొమ్మిది నెలలు ఇచ్చి ఇప్పుడు డిమాండ్ డిమాండ్ లాట్రే డిమాండ్ నర్పిస్ కూడా ఇచ్చినాం నేను నేను ఎరగుంట్లో కనుపండి నేను ఎరగట్ల వాసన ఎక్కువ మంది ఉన్నారనే మా ఒక మాట ఎరగుంట వాళ్ళు నేను బీమా భీమా నేను కట్టా దానివల్ల ఏఎస్ఐ ఏఎస్ఐ క్లినిక్ కూడా వచ్చింది మూడు కాలేజీలు పెట్టా నేను వచ్చిన తర్వాత చెట్లు నాటించిన మా ట్రస్ట్ నుంచి ఇరవై తొమ్మిది ఐజాలు ఒక దిప్పు ఫిల్టర్ వాటర్లు పెట్టాను ఒకవైపు కుటుంబ చెట్లు పెట్టాను ఒకవైపు గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన ఎన్ని రకాలు చేసేదో మీరు ఏ కారణంగా మీరు విలేకరులు కూడా ఈ స్థానిక విలేకరులతో ఎంక్వైరీ చేయొచ్చు వీళ్ళు వచ్చాక ఇప్పుడు మారింది అల్ట్రాటెక్ అని ఎప్పుడో ఆరు నెలలో ఎనిమిది నెలల కిందటో అమ్మినారు మళ్ళీ పోలీసులు మీటింగ్ జరగాల వాళ్ళ మీటింగ్ అంత సులభంగా జరుగుతుంది నిన్ను తప్పు చేసి మా వాళ్ళు తినబడి